ఆల్రెడీ యూట్యూబ్లో పెట్టే ఉన్నాను. కానీ ఇది పెద్ద ఫిష్, ఫుల్ ఫిష్ అండి. చూస్తున్నారు కదా వీడియోలో, ఫుల్ ఫిష్ ఇది. దీనికి మసాలా ప్రిపరేషన్ అండి. అన్ని ఫిష్లకి ఎలానే మసాలా పెడతారు, నేను కూడా అలానే పెట్టి చేశాను. ఇది ఫుల్ ఫిష్ అయితే. ఇక్కడ ఫస్ట్ సాల్ట్, పసుపు, ధనియా పౌడర్, అలాగే రెడ్ చిల్లీ పౌడర్, ఒక్క లెమన్ జ్యూస్ వేసానండి. అలాగే రెడ్ జింజర్ గార్లిక్ పేస్ట్, కొంచెం మైదా కూడా వేసాను. అలాగే కార్న్ఫ్లోర్ వేసాను. మిస్ అయిపోయింది వీడియోలో, మీరైతే యాడ్ చేసుకోండి కార్న్ఫ్లోర్. ఇప్పుడు వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా మసాలా అంతా బాగా కలుపుకొని చూస్తున్నారు కదా, ఇలా బాగా మసాలా కలుపుకొని ఇప్పుడు ఫిష్ పీసెస్ అనేది నేను ఫిష్ పీసెస్ కూడా రెండు తీసుకున్నాను. అలాగే అలాగే ఫుల్ ఫిష్ కూడా ఒకటి ఉంది, పెద్ద హెవీగా వెయిట్ వెయిట్ ఎక్కువ ఉందండి ఇది. నేను స్పూన్తో కలుపుతున్నాను, మీరైతే మీరైతే చేత్తో కలుపుకోండి. ఎందుకంటే నేను ఇంట్లో కూడా ఫిష్ ముట్టనండి, ఫిష్ ప్రాన్స్ అయితే నేను ముట్టను. అందుకే నేను స్పూన్తోనే చేస్తాను, ఇంట్లో వాళ్ళకి ఇష్టం కాబట్టి తప్పక చేయాల్సి వస్తుంది కాబట్టి నేను స్పూన్లతో ఇలా చేస్తాను. ఇది నేను డీప్ ఫ్రీజర్లో అయితే పెడుతున్నాను. ఒక థర్టీ మినిట్స్ తర్వాత మసాలా అంతా ఫిష్కి బాగా పడుతుందండి. తర్వాత ఇక్కడ ఒక కడాయి తీసుకొని కడాయి తీసుకొని అందులోకి ఆయిల్ వే వేసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కాక చూడండి, ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు ఫిష్ పీసెస్ ఫస్ట్ వేయించుకుంటున్నాను నేను. నేను ఇంట్లో ఫిష్ ప్రాన్స్ అన్నీ చేస్తాను కానీ చేత్తో అయితే ముట్టనండి. అది వాషింగ్ కానీ దేనికి కానీ అన్నీ స్పూన్స్తోనే చేస్తానండి. అందుకే ఇక్కడ స్పూను గరిటెలు ఇవి చూపెడుతున్నాను. మీరు చేత్తో మీరు చేత్తో చేసుకునేవారు మసాలా బాగా చేత్తో ఫిష్ బాగా పట్టించి చేసుకోవచ్చండి. ఇప్పుడు రెండు వైపులా మసాలా అంతా బాగా వేగాక ఫిష్ ఇలా అయితే నేను తీసేసుకుంటున్నాను. అయితే ఫిష్ ఫ్రై చేసేటప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండండి, ఎందుకంటే ఆయిల్ ఎగురుతుందండి. ఇప్పుడు ఫుల్ ఫిష్ వేసుకున్నాను. ఇది సెకండ్ వైపు కూడా తిరిగేసుకుంటున్నానండి. చూడండి, చాలా హెవీగా ఉంది, వెయిట్ కూడా ఉంది. ఎక్కడ పీసెస్ పీసెస్ అవుతుందో అని కొంచెం ఇదిగా ఉంది, కానీ కేర్ఫుల్గా చేశాను.
అంటే తిరిగేయడానికి కొంచెం కష్టమైంది. బట్ బట్ అయితే చేసానండి. ఆయిల్ అయితే కొంచెం గెరిటతో నేను దానిపైన ఫిష్ పైన వేస్తున్నాను. ఇంకా లోపల ఏమైనా ఉన్నా కూడా మసాలా మొత్తం కాలుతుందండి. అందుకని ఇలా చూడండి, ఇది కూడా ఫిష్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నేను ఇక్కడ సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటున్నాను ఫిష్. ఇప్పుడు ఫుల్ ఫిష్ పెట్టేసుకొని అలాగే చిన్న స్మాల్ ఫిష్ కూడా పీసెస్ వేయించాను కదా, అవి కూడా పెట్టుకొని ఇక్కడ నిమ్మకాయ లెమన్తో నేను సర్వ్ చేసుకుంటున్నానండి. ఇలా చేసి ఇంట్లో వాళ్ళకి పెడితే ఫిష్ హెల్త్కి కూడా మంచిది కదా. అలా ఇంట్లో వారికి పెడితే బాగా ఇష్టంగా తింటారండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ పెట్టండి. నా ఛానల్ ఈ నేను చేసిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న గంట సింబల్ను కూడా నొక్కండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. ఒక మంచి చికెన్ ఫ్రై చూపిస్తున్నానండి. ఇది పిల్లలకి చాలా హెల్తీ కూడా, చాలా సింపుల్గా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మరి మీరు ఎలా చేయాలనేది ఈరోజు నేను మీకు వీడియోలో నేను చూపెడుతున్నాను. చాలామంది చాలా రకాలుగా చికెన్ లెగ్ పీసెస్ తింటుంటారు, అలాగే లేదంటే చికెన్ పీసెస్ తింటుంటారు. అలా లేకుండా ఈరోజు నేను చికెన్ వింగ్స్తో ఈరోజు నేను చికెన్ చికెన్ వింగ్స్తో ఈజీ ప్రాసెస్లో మంచి టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై చూపిస్తున్నాను. చికెన్ వింగ్స్ ఫ్రై అండి ఇది. చాలా ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువగా ఉంటాయి, టేస్ట్ సూపర్ ఉంటుంది, ఈజీగా చేసేయచ్చు. మరైతే నా ఛానల్ని మీ మీరైతే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి మీకు నచ్చితే, అలాగే వీడియోని షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని నా ఛానల్లో నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా నొక్కేసి ఆల్ అని నొక్కేసేయండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. మీరు కూడా చూసేసి అలాగే ఎలా ఉందనేది నా కామెంట్ బాక్స్లో పెట్టండి. వీడియోని షేర్ కూడా చేయండి. చాలా సింపుల్ చికెన్ వింగ్స్ ఫ్రై అండి. డ్రై ఐటమ్ పప్పన్నంలోకి, సైడ్ డిష్లోకి, చపాతీలోకి సూపర్గా ఉంటుంది. పప్పన్నంలోకి అయితే ఇంకా చెప్పనే అవసరం లేదండి. చ పప్పు అంటే ఇష్టం లేని వాళ్ళు ఇలా చికెన్ ఫ్రై పెట్టుకొని తినేసి మొత్తం ఖాళీ చేసేస్తారు, అంత బాగుంటుంది. మరైతే ఈరోజు నేను వీడియోలోకి అయితే ఇదే ఈరోజు చూపెడతాను. ఈరోజు అయితే నేను ఈ వీడియో చూపెడతాను. చికెన్ వింగ్స్ ఫ్రై చాలా బాగుంటుంది.
మరి మే మీరు కూడా ఒకసారి ఈ వీడియో చూసేసి ఇంట్లో మీకు నచ్చినట్టు ఇలా చికెన్ వింగ్స్తో కూడా ఒకసారి ఫ్రై చేసి చూడండి. ఎలా వచ్చింది అనేది నా కామెంట్ బాక్స్లో పెట్టండి. ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే ఇక్కడ నేను ఒక ఇక్కడ ఒక కడాయి తీసుకొని ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుందండి ఇందులోకి. రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇందులోకి నేను చెక్క, లవంగాలు అలాగే బిర్యానీ ఆకు వేసుకున్నాను. అవి కొంచెం బాగా ఆయిల్లో ఫ్రై అయ్యాక ఇక్కడ సన్నగా తరిగిన ఆనియన్స్ అలాగే గ్రీన్ చిల్లీస్ రెండు వేసుకుంటున్నానండి. ఇవి కొంచెం బాగా ఫ్రై అవ్వడానికి ఫ్రై అవుతాయండి. ఇప్పుడు ఒక రెండు ఎండుమిర్చి కూడా వేసుకుంటున్నాను. ఎండుమిర్చి కూడా వేసుకునేసి కొంచెం బాగా ఆనియన్స్ మంచి కలర్ వచ్చేంత వరకు కొంచెం వేపుకుంటున్నాను. అలాగే ఇక్కడ కొంచెం ఫ్రెష్ కరివేపాకు ఫ్రెష్ కరివేపాకు కూడా వేయడం వల్ల మంచి ఫ్లేవర్స్ చికెన్లోకి వస్తాయి. అప్పుడు మనకు బాగా మంచి రుచి వస్తుంది. ఇంకా కరివేపాకు తినేవాళ్ళు కూడా ఇలాగే తినేయచ్చు, ఇష్టపడే వాళ్ళు. ఇది హెయిర్కి కూడా మంచిది కాబట్టి. ఇప్పుడైతే నేను ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అలాగే ఒక హాఫ్ కేజీ వరకు చికెన్ వింగ్స్ ఉన్నాయండి. ఇవి చూడండి, చికెన్ వింగ్స్ ఉన్నాయి. ఇవి నేను ఒక హాఫ్ కేజీ ఉంటాయండి. ఇవి వేసేసుకొని కొంచెం సాల్ట్ కూడా వేసేసుకుంటున్నానండి. ఇప్పుడు అలాగే కొంచెం ఒక హాఫ్ టీ స్పూను పెర పసుపు కూడా వేసేసుకుంటున్నాను. ఇది ఒక్కసారి బాగా కలిపేసుకొనేసి లో ఫ్లేమ్లో పెట్టేసి ఇలా కలపడం వల్ల చికెన్లో నుంచి వాటర్ అనేది వచ్చేస్తుందండి పసుపు ఉప్పు వేయడం వల్ల. అప్పుడు చికెన్ కూడా తొందరగా మనకి బాగా ఉడుకుతుంది. ఇప్పుడు ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ వరకు మూత పెట్టేసి వదిలేస్తే చికెన్లోంచి వాటర్ అంతా మనకి బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుందామండి, లేదంటే అడుగంటిపోతుంది. ఇలా చూడండి, ఇప్పుడు ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకున్నాక ఇక్కడ నేను రుచికి సరిపడా one and half tea spoon వరకు one and half tea spoon వరకు నేను రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుంటున్నానండి. మనం మరి మీరైతే ఎంత ఎంతవరకు తింటారు అనేది అంతవరకు వేసుకోవండి. ఎందుకంటే నాన్ వెజ్లో కొంచెం స్పైసీగా ఉంటేనే టేస్ట్ కూడా బాగుంటుంది. అలాగే ఒక స్పూన్ వరకు ధనియా పౌడర్ వేసుకున్నాను. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని అడుగంటకుండా బాగా కలుపుకోవాలి. ఇలా చూడండి, తక్కువ ఐటమ్స్తోనే ఈజీగా చేసే బెస్ట్ చికెన్ వింగ్స్ ఫ్రై అండి. మరి మీరు కూడా ఒకసారి చేసేయండి. అలాగే ఇప్పుడు ఇప్పుడు నేను ఫ్రెష్ కరివేపాకు ఫస్ట్లో వేసానండి. ఇప్పుడు మళ్ళీ కూడా కొంచెం పైన వేసి అలాగే కొంచెం తరిగిన కొత్తిమీర, రోస్టెడ్ కాజు, కొంచెం గ్రీన్ చిల్లీస్ కూడా వేసేసుకొని ఒక్కసారి మరీ కూడా ఒక్కసారి కిందికి పైకి అంతా ఒక్కసారి బాగా కలిపేసుకుంటున్నానండి.
ఇలా కలిపేసుకున్నాక ఒకసారి మళ్ళీ కూడా కొంచెం ఇప్పుడు రెడీ అయిపోయిందండి. చూడండి, చాలా తక్కువ టైంలోనే ఈజీగా మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం వేడి వేడిగా సర్వ్ చేసుకుందామండి. వేడివేడిగా చికెన్ వింగ్స్ ఫ్రై రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు వేడివేడిగా సర్వ్ చేసుకొనేసి ఇలా మనకు పిల్ల పిల్లలకు పిల్లలు ఉన్నప్పుడు ఇలా చేసి పెట్టేయండి, చాలా తప్పకుండా తింటారు. టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. మరి మీరు మీరు కూడా ఈ వీడియో చూసేసి చేసేసి నా కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టేయండి. అలాగే వీడియోని కూడా మీకు నచ్చితే షేర్ కూడా చేయండి. కామెంట్కి మాత్రం లైక్ కొట్టడం మర్చిపోకండి. Thanks for watching. My
చేస్తున్నా మీకు ఫిష్ ఫ్రై చూపెడుతున్నాను. ఇది సైడ్ డిష్గా రసం పప్పులోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ ఇక్కడ ఒక బౌల్ తీసుకొని ఇక్కడ తర్వాత కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. చేప ముక్కలకు సరిపడా సాల్ట్ అనేది వేసుకుంటున్నాను. అలాగే రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుంటున్నాను. తర్వాత కొంచెం పసుపు వేస్తున్నానండి. సింపుల్ మసాలాలతో ఎక్కువ టేస్టీగా వచ్చేలాగా చేస్తున్నాను. అలాగే కొంచెం ధనియాల పొడి, కొంచెం కార్న్ఫ్లోర్, మైదా కార్న్ఫ్లోర్ మైదా, అలాగే కొంచెం నేను red food colour, orange food colour వేసుకుంటున్నాను. ఇది ఇదే ఆప్షనల్, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. అలాగే నేను ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇందాక ఫుడ్ కలర్ కలిపాను కదండి, అందులోని వాటర్ అలా వేసానండి కొంచెం. తర్వాత ఇలా వాటర్తో పిండి అంతా ఉండలు లేకుండా బాగా ఫస్ట్ కలిపేసుకొని మొత్తం అంతా వాటర్లో కలిసి కలిసిపోయాక తర్వాత చూడండి ఇలా ఉండలు లేకుండా ముందే కలిపేసి పెట్టుకొనేసి చా చేపలకు పట్టేస్తే చాలా బాగా సెట్ అవుతుందండి. ఇప్పుడు చేప ముక్కలు ఉన్నాయి కదా, ఇవి వేసుకుంటున్నానండి, ఫిష్ పీసెస్. ఇవన్నీ వేసుకొనేసి ఇలా ముందే కలపడం వల్ల ఈజీగా మనం చేప ముక్కలకి మసాలా తొందరగా అంటుకుంటుంది. ఇది వన్ అవర్ మనం డీప్ ఫ్రీజర్లోను కాబట్టి, లేదు అంటే సైడ్ కానీ పక్కన పెట్టేశాక ఇక్కడ ఒక ప్యాన్లో నేను ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ కొంచెం వేడెక్కాక ఇక్కడ ఒక్కొక్క చేప ముక్క ఆయిల్లో వేస్తున్నానండి. ఇలా అన్నీ వేసుకునేసాక ఒక సైడ్ బాగా కాలుతున్న ఉడికినాక, ఒక సైడ్ బాగా వేగాక ఇది రోస్ట్ అయితే ఇలా వస్తుందండి. తర్వాత మీరు స్పూన్ కానీ మీకు ఏది అవైలబుల్ ఉంటే అది తీసుకొని రెండో వైపు కూడా మంచిగా కలర్ వచ్చేలాగా ఇలా కాల్ చేసుకుందామండి.
ఇలా కనుక చేస్తే ఫిష్ ఫ్రై ఇంట్లో ఇంటిలో పాది కూడా అందరూ ఇష్టంగా తింటారు. అలాగే మనకు కూడా బయట నుంచి కొనే కొన్నామనే ఫీలింగ్ పోయి ఇష్టంగా మనమే ఇంట్లో ఈజీగా చేసుకొని తినచ్చండి. ఇది పప్పన్నంలోకి రసమన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్ ప్రాసెస్, ఎక్కువ మసాలా లేదు. ఎక్కువ మసాలా అనేది లేకుండా ఇష్ట చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. చేప ముక్కలకి మసాలా సింపుల్గా లోపలికి వెళ్ళి బాగా టేస్ట్ వస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ పెట్టండి.
ఈరోజు నేను రెస్టారెంట్ స్టైల్లో ఈజీ రెసిపీగా ఈజీగా చేసుకునేలాగా చిల్లీ చికెన్ ఈరోజు నేను మీకు ఈ వీడియోలో చూపెడుతున్నానండి. చాలా సింపుల్గా, అది కూడా అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసేలాగా ఈరోజు మీకు వీడియో చూపిస్తున్నాను. మీరు కూడా ఈ వీడియోని చూసి చివరి వరకు చూడండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఈ వీడియో నచ్చితే నా ఛానల్కి లైక్ చేసి కమెంట్ కూడా పెట్టండి. అలాగే వీడియోని షేర్ కూడా చేయండి. ఇక్కడైతే ఫస్ట్ నేను బోన్లెస్ చికెన్ ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నానండి. ఇది బాగా వాష్ చేసేసి పెట్టుకున్నాను. అలాగే రుచికి సరిపడే సాల్ట్ వేసుకున్నానండి. సాల్ట్ వేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ వేసుకున్నాను. అలాగే ఒక రెండు స్పూన్లు మైదా వేసుకున్నానండి. ఒక రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్ కూడా వేసుకున్నాను. కార్న్ఫ్లోర్ కూడా ఒక రెండు స్పూన్లు వేసుకున్నాక ఒక ఎగ్ వేసుకుంటున్నానండి. ఇందులోకి నేను ఇది బైండింగ్ కోసం ఎగ్ వేసుకుంటున్నాను. ఎగ్ లేని వారు వాటర్ కూడా వేసుకోవచ్చు దీని బదులు. ఎగ్ వేయడం వల్ల కోటింగ్ అనేది చాలా బాగా నీట్గా వస్తుందండి. ఇందులోకి నేను ఒక ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. ఫస్ట్ వేయడం మర్చిపోయాను, అందుకే ఇప్పుడు మరీ కూడా వేస్తున్నానండి. ఇలా బాగా అన్నీ కూడా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇక్కడ నేను ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకొని అది ఉండలు లేకుండా వాటర్ వేసుకొనేసి బాగా ఇలా కలిపేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇలా కలిపి పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఆయిల్ అయితే మనకు హీట్గా వేడెక్కిందండి, వేడిగానే ఉంది ఇక్కడ. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ పీసెస్ ఇక్కడ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మనం ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకొనేసి కొంచెం బాగా ఇవి బాగా ఆయిల్లో వేగాక మనం తీసే కొంచెం ఇలా ఒక్కసారి అంతా బాగా కలుపుకొనేసి కొంచెం బాగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చినాక ఇప్పుడు భయం పక్కన తీసి పెట్టుకుందామండి చికెన్ ముక్కలు.
ఇప్పుడు అన్నీ కూడా చికెన్ ముక్కలు తీసేసుకున్నాక ఇంకోసారి రెండో సెకండ్ రౌండ్ కూడా నేను ఇక్కడ కొన్ని పీసెస్ ఉన్నాయండి, చికెన్ పీసెస్, అవి కూడా ఇందులోకి నేను వేసుకుంటున్నాను. ఆయిల్లో ఆయిల్ బాగా వేడిగా ఉంటే బాగా తొందరగా చికెన్ పీసెస్ అనేది కూడా మనకు బాగా వస్తాయి. లేదంటే కోటింగ్ అంతా ఆయిల్లో అనేది మనకు వెళ్ళిపోతుంది, ఆయిల్ కూడా పాడవుతుందండి. అలా లేకుండా నీట్గా ఇలా ఆయిల్ అనేది మనకు వేడిగా ఉండంటే ఇలా నీట్గా మనకు అనేది చికెన్ పీసెస్ కోటింగ్తో పాటు బాగా వస్తుంది. ఇలా అన్ని చికెన్ పీసెస్ కూడా ఇప్పుడు బాగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చినాక ఇలా అన్నీ తీసి పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు అదే ఆయిలే నేను ఇందాక చికెన్ వేయించాను కదా, అదే ఆయిలే నేను ఇక్కడ కొంచెం తీసేసుకొని ఇట్లా ఒక కొంచెం ప్యాన్లోకి తీసుకుంటున్నానండి. ప్యాన్లోకి తీసుకున్నాక ఇక్కడ చూడండి, మీకు అన్నీ కూడా నేను గ్రీన్ చిల్లీస్, ఆనియన్, కరివేపాకు, క్యాప్సికమ్, గార్లిక్ ఇవన్నీ కూడా నేను కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా కట్ చేసి పెట్టుకున్నాను కదా. ఇప్పుడు నేను ఫస్ట్ అయితే ఇక్కడ గార్లిక్ సన్నగా కట్ చేసిన గార్లిక్ వెల్లుల్లి వేసుకుంటున్నానండి. ఇవి కొంచెం బాగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఆనియన్, క్యాప్సికమ్ వేసుకుంటున్నాను. ఆనియన్, క్యాప్సికమ్ కూడా వేసుకునేసి ఇప్పుడు కరివేపాకు, గ్రీన్ చిల్లీస్ కూడా వేసుకుంటున్నానండి ఇందులోకి. ఇప్పుడు ఇవన్నీ కొంచెం బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఒక స్పూన్ వరకు నేను సోయా సాస్ తీసుకుంటున్నానండి. అలాగే మన స్పైసీని మనం స్పైసీగా ఎంతవరకు తినగలమో అంత దాన్ని బట్టి ఇక్కడ రెడ్ చిల్లీ సాస్ అనేది తీసుకోండి. నేనైతే ఒక రెండు స్పూన్ల వరకు రెడ్ చిల్లీ సాస్ తీసుకున్నానండి. అలాగే ఒక రెండు స్పూన్లు గ్రీన్ చిల్లీ సాస్ కూడా తీసుకుంటున్నాను. కొంచెం స్పైసీగా తినే వారికైతే ఇలా బాగా బాగుంటుంది. అలాగే ఇక్కడ షెజ్వాన్ చిల్లీ చట్నీ అండి ఇది ఇది కూడా ఒక స్పూన్ వరకు నేను తీసుకుంటున్నాను. ఇది కూడా కొంచెం బాగా స్పైసీగానే ఉంటుంది కాబట్టి కొంచెం తీసుకుంటున్నాను. అలాగే టమోటా సాస్ కూడా తీసుకుంటున్నానండి. ఇలా చూడండి, అన్నీ తీసుకొనేసి ఇక్కడ కొంచెం వాటర్ అనేది వేసుకుంటున్నాను. వాటర్ బదులు వెనిగర్ వేసుకోవచ్చండి. వెనిగర్ లేదు కాబట్టి నేను వాటర్ అనేది ఇక్కడ యూజ్ చేస్తున్నాను. కొంచెం ఇక్కడ ఇట్లా కొంచెం లిక్విడ్ లాగా వచ్చినాక ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుంటున్నానండి. అలాగే కొంచెం లిటిల్ బిట్ కొంచెం షుగర్ వేసుకుంటున్నాను. కొంచెమే చా షుగర్ వేయడం వల్ల కొంచెం టేస్ట్ బాగా వస్తుందండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు బ్లాక్ పెప్పర్ వేసుకుంటున్నానండి. నా దగ్గర వైట్ పెప్పర్ అనేది లేదు, అందుకే నేను బ్లాక్ పెప్పర్ యూస్ చేస్తున్నాను.
అలాగే మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న చికెన్ ఉంది కదా, చికెన్ పీసెస్ కూడా ఇందులోకి యాడ్ చేసేసుకొని మనం ముందుగానే కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ వాటర్ ఉంది కదా, అది కూడా పైన ఇలా చల్లేసుకుంటే మనకు ఇలా థిక్ కన్సిస్టెన్సీ అనేది వస్తుంది. అలాగే పైన కొంచెం కొత్తిమీర చల్లేసి కొద్దిగా అలా కలిపేసుకొని ఇలా సర్వ్ చేసుకుంటే మనకు చిల్లీ చికెన్ రెడీ అవుతుంది. మీరు కూడా ఈ వీడియోని చూసి ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని క్లియర్గా చూడండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ని లైక్ చేసి కామెంట్ పెట్టండి.